పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావుకు టీడీపీ మద్దతు ప్రకటించింది. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాకు వివరాలు వెల్లడించారు. ఏపీలో టీడీపీ బీజేపీ కూటమిగా పనిచేస్తున్న నేపథ్యంలో ఖమ్మంలో కూడా బీజేపీకి మద్దతు తెలుపుతున్నట్లు ఆ పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు వాసిరెడ్డి రామనాథం తెలిపారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయాలని టీడీపీ శ్రేణులకు సూచించారు.
ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి టిఎస్ తెలంగాణ యూనిట్ కూడా దాంట్లో భాగమే కాబట్టి వేరే విధంగా వ్యవహరించటానికి వీలు లేదు. అందుకనే వారు సమాచారం పంపించారు, నిర్ణయాన్ని తెలియజేశారు. ఆ సందర్భంలో మనం ఇక్కడ సమావేశం అవుతున్నాం. ఇక్కడ మనం నిర్ణయించుకొని ప్రెస్కి ఇక్కడ వచ్చినటువంటి నిర్ణయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. తర్వాత బీజేపీ నాయకులు వారి పరిచయానికి వచ్చారు, వారికి కూడా స్వాగతం చెప్తున్నాను. ఇక్కడ మనం గమనించాల్సింది మిత్రులందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా మిత్రులకి అందరికీ నేను తెలియజేసేదంటే, మన జాతీయ తెలుగుదేశం పార్టీ వరకు ఇటీవల ఇటీవల వరకు మిత్రపక్షం లేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నది, అటు తర్వాత మనకి మిత్రపక్షం లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిదవ లోకసభ ఎన్నికల సమయంలో ఒక గట్టి పెద్ద మిత్రపక్ష పార్టీగా బీజేపీ.